ChocoTopia చాక్లెట్ ఐస్ క్రీంతో నిండిన మాయాలోకం. గాలి కోకో వాసనతో నిండి ఉంది. కరిగిన చాక్లెట్ నదులు ప్రశాంతంగా ప్రవహిస్తున్నాయి. మార్ష్మలో సిటిజన్లు ఐస్ క్రీం వర్షాన్ని ఆస్వాదిస్తూ, వెఫర్ ఇళ్లను నిర్మిస్తూ ఆనందంగా జీవిస్తున్నారు. కింగ్ చోకో స్విర్ల్ తన చాక్లెట్ సింహాసనంపై కూర్చుని క్యారమెల్ సండే తింటున్నాడు. కెప్టెన్ కోకో క్రంచ్ చోకో నైట్స్కు క్యాండీ తల్వారులతో శిక్షణ ఇస్తున్నాడు.
ఆహా, చోకోటోపియాలో మరో అందమైన రోజు.
మహారాజా, మన చాక్లెట్ గోడలు బలంగా ఉన్నాయి. క్యారమెల్ వంతెనలు గట్టి ఉన్నాయి. మనకు ఎలాంటి ప్రమాదం లేదు.
SourArmy ముందుకు కదులుతోంది. వీరికి నాయకత్వం వహిస్తున్నాడు జనరల్ టాంగీ టాట్, నిమ్మకాయ తల కలిగిన క్రూరమైన యోధుడు. స్టికీ గమ్ ట్రూపర్స్ తమ బబుల్ గమ్ ఆయుధాలను సాగదీస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. సాల్టీ ప్రెట్జెల్ నైట్స్ తమ కత్తులను పదును పెడుతున్నారు. సిట్రస్ కానన్లు పుల్లటి రసంతో నింపబడ్డాయి. చాక్లెట్ గోడలను దెబ్బతీయడానికి సిద్ధంగా ఉన్నాయి.
చాలా కాలంగా చాక్లెట్ స్వీట్లు పాలిస్తోంది. ఇక మా కాలం వచ్చింది.
చాక్లెట్కు ముగింపు, పుల్లటి ప్రపంచం రావాలి. సైన్యం చోకోటోపియాపై దాడి ప్రారంభించింది. చాక్లెట్ కోట. అక్కడ రాజు మరియు అతని మంత్రి మండలి రక్షణ ప్రణాళికను రూపొందిస్తున్నారు. Captain Coco Crunch wafer shield guards, fudge ఆర్చర్స్ను కూడగడతాడు. Ice cream సోర్సరర్స్ తమ మంచు మాంత్రిక విద్యను సిద్ధం చేస్తున్నారు. రాజ్యం ప్రజలు వెఫర్ బంకర్లలో దాక్కుంటారు, విజయాన్ని ప్రార్థిస్తూ.
మనం పుల్లటి దాడికి లొంగిపోము. మన రాజ్యాన్ని రక్షించాలి.
తీపి శక్తి మన వెంట ఉంది.
ChocoTopia సరిహద్దులు చాక్లెట్ మరియు పుల్లటి తీపి ఘర్షణ చెందుతున్న ప్రదేశం. Wafer shield guards bubble gum దాడులను అడ్డుకుంటున్నారు. ఫడ్జ్ ఆర్చర్స్ క్యారమెల్ బాణాలను ప్రయోగిస్తూ పుల్లటి యోధులను చిక్కుల్లో పడేస్తున్నారు. సిట్రస్ కానల్లా దాడులు ప్రారంభమవుతున్నాయి. చాక్లెట్ కోట కొంతమేర కరుగుతోంది.
హా, మీ చాక్లెట్ మా పుల్లటి శక్తికి తట్టుకోలేరు.
మేము లొంగపోము.
అందరూ ఆశలను కోల్పోతున్న సమయంలో ఐస్ క్రీమ్ ఎల్డర్ తన మాంత్రిక ఐస్ క్రీమ్ దండం పట్టుకుని ముందుకు వస్తాడు. అతను దానిని ఊపుతూ ఒక మాయా చాక్లెట్ కవర్లతో కూడిన పుల్లటి స్వీటును తయారు చేస్తాడు. ఆహార రుచి పట్ల ఆసక్తిగా జనరల్ టాంగీ టాట్ ఒక ముక్క కొరికేస్తాడు.
చూడండి, తీపి పుల్లటి కలిస్తే ఇంకా బాగుంటుంది.
యుద్ధం తక్షణమే ఆగపోయింది. ChocoTopia ఇప్పుడు తీపి మరియు పుల్లటి రుచులతో నిండిపోయింది. స్వీట్ మరియు సోర్ కేఫే తెరుచుకుంది. అక్కడ చాక్లెట్ కవర్లతో పుల్లటి క్యాండీలు, సిట్రస్ ఐస్ క్రీములు అందుబాటులో ఉన్నాయి.
కింగ్ చోకో స్విర్ల్ మరియు జనరల్ టాంగీ టాట్ చేతులు కలిపి కలిసికట్టుగా జీవించడానికి అంగీకరించారు. ChocoTopia ప్రజలు గ్రాండ్ చాక్లెట్ మరియు లెమన్ ఫెస్టివల్ను జరుపుకుంటున్నారు.
ఇప్పుడే మనం ఇంకా గొప్పదాన్ని సృష్టించాం. అవును, తీపి మరియు పుల్లటి కలిసిన ప్రపంచం ఇంకా అద్భుతంగా ఉంటుంది.
సూర్యుడు చోకోటోపియాపై అస్తమించడంతో గాలి చాక్లెట్ వాసనతో, పుల్లటి నిమ్మరసం గంధంతో పరుచుకుంది.
ఈ కథ నచ్చిందా? మరిన్ని అద్భుతమైన కథల కోసం AnilsTooniverse ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.